సంజయ్ నిజస్వరూపాన్ని బయటపెట్టిన మౌనిక, balu ఏం చేశాడు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక balu meena తో ఇలా అంటూ ఉంటాడు, నాకు మౌనిక చాలా గుర్తొస్తుంది meena, ఎప్పుడు కూడా తన ఇంటి నుంచి రాగానే నన్ను ప్రేమగా పలకరిస్తూ ఉంటుంది అని చెప్తూ తన చెల్లి గురించి చెప్తూ ఉంటాడు. అప్పుడు meena కూడా అవునండి, నాకు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటుంది, అత్తయ్య గారు నన్ను ఏదన్నా అన్నా కూడా మౌనిక నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ వాళ్ళ అమ్మని తిడుతూ ఉంటుంది, నాకు కూడా చాలా గుర్తొస్తుంది అని చెప్తూ ఉంటే అప్పుడు balu నాకు వెంటనే మౌనికని చూడాలని ఉంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఈ ప్రభావతి వెళ్ళనివ్వదు, అంతేకాకుండా అక్కడ వాళ్ళు కూడా నా మీద కోపంతో ఆ సంజయ్ గాడు మౌనిక మీద ఏం చేస్తాడో ఏమిటో, నేను ఎంత వద్దన్నా కానీ నా మాట వినకుండా పెళ్లి చేసుకుని అక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో ఏమిటో, మౌనికని ఎలా చూడాలి అని అన్నప్పుడు meena అప్పుడు ఒక సలహా ఇస్తుంది. నాకు ఒక ఐడియా వచ్చిందండి, చెప్పనా అంటే balu సరే చెప్పు అంటే meena అప్పుడు ఇలా అంటుంది, మౌనిక ఎలాగో ఆఫీస్లో జాబ్ చేస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు తను కంటిన్యూ అవుతుందేమో, ఒకసారి ఆఫీస్కి వెళ్ళి కనుక్కోండి అనగానే అవును మంచి ఐడియా ఇచ్చావు meena అని వెంటనే ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళిన వెంటనే అక్కడ మౌనిక ఫ్రెండ్ కనిపిస్తుంది. మౌనిక ఫ్రెండ్ ఇలా అంటుంది, అన్నయ్య మౌనిక ఆఫీస్ మానేసింది కదా అని అంటుంది. అప్పుడు అవునా, ఎందుకని నా చెల్లి ఇంకా జాబ్ చేయడం లేదా అని అడిగితే నాకు తెలియదు అన్నయ్య అని అంటుంది. ఇక మౌనిక నీలకంఠం సంజు సువర్ణాలకి వడ్డిస్తూ ఉంటే balu నుంచి కాల్ వస్తుంది. తీరా మౌనిక వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేయబోతుంటే సంజు వచ్చి ఫోన్ లాక్కొని పేరు చూసి, అంటే మీ balu అన్నతో నువ్వు ఇంకా ఫోన్ మాట్లాడుతున్నావా అంటూ అరుస్తాడు. ఫోన్ పగలగొట్టేస్తాడేమో అని మౌనిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఫోన్ ఆన్లోనే ఉంటుంది. balu వినిపించేలాగా మౌనికని సంజయ్ తిడుతూ ఉంటాడు. అప్పుడు balu ఒరే ఏం చేస్తున్నారు నా చెల్లిని అని కోపంగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు తన చెంప మీద రెండు దెబ్బలు వేస్తాడు. అప్పుడు మౌనిక గట్టిగా అరుస్తుంది, నా చెల్లిని ఏం చేస్తున్నావురా, నిన్ను అక్కడికి వచ్చానంటే నేను చంపేస్తాను అని చెప్పి balu చాలా కోపంగా అంటాడు. అప్పుడు సంజయ్, రారా నీకోసమే ఎదురు చూస్తున్నా, నేను నీ చెల్లిని ప్రేమతో పెళ్లి చేసుకున్నాను అనుకుంటున్నావా, నీ మీద పగతో పెళ్లి చేసుకున్నాను. ఇక్కడ మీ చెల్లిని చిత్రహింసలు పెట్టి బాధపడుతూ ఉంటే అక్కడ నువ్వు చాలా బాధపడతావు కదా, అదే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అప్పుడు balu చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏం చేయాలో తనకి అర్థం కాదు. వెంటనే meena దగ్గరికి వెళ్తాడు. meena కి జరిగిన విషయం అంతా చెప్పి, నేను వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మౌనికాని తీసుకువచ్చేయాలి, ఆ సంజయ్ని నేను వదిలిపెట్టను, వాడిని చంపైనా సరే నేను మౌనికని తీసుకువస్తాను అని చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే ప్రభావతి వస్తుంది. ప్రభావతి meena తో మాట్లాడే మాటలన్నీ కూడా వింటుంది. అప్పుడు ప్రభావతి అడుగుతుంది, ఏంట్రా ఏమైంది, ఏంటి ఏం కొంపలు ముంచుదామని ప్లాన్ వేస్తావు అక్కడ నా చెల్లి సంతోషంగా లేదు, తను అక్కడ చాలా బాధలు పడుతుంది అని చెప్పగానే మళ్ళీ మొదలు పెట్టావా అని ప్రభావతి అంటుంది. నేను చెప్పేది నిజమే, నాకు మౌనికను చూడాలనిపించి ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ తను లేదు, తను జాబ్ చేయడానికి రావట్లేదంట అనగానే తను జాబ్ ఎందుకు చేస్తుంది, తను గొప్పింటి అమ్మాయి కదా, ఇప్పుడు కోట్ల ఆస్తులకి కోడలయ్యింది, తను చాలా దర్జాగా అక్కడ బతుకుతుంది అని ప్రభావతి అంటుంది. అప్పుడు balu ఇలా అంటాడు, నువ్వు ఇంకా ఆ ఊహల్లోనే బతుకు, కూతురు ఎలా ఉందో ఏ రోజైనా చూసొచ్చావా అని అనగానే నాకు తెలుసు నా కూతురు ఎలా ఉంటుందో, వాళ్ళు ఏరుకోరి మరీ పెళ్లి చేసుకున్నారు, నా కూతుర్ని చాలా బాగా చూసుకుంటారు, పూలల్లో పెట్టి చూసుకుంటారు అని అంటుంది. అప్పుడు balu అసలు ఏం జరుగుతుందో నీకు తెలియదు, నేను మౌనికతో మాట్లాడదామని కాల్ చేశాను, అప్పుడు సంజయ్ మౌనికని చాలా బాధలు పెడుతున్నాడు, మౌనిక ఏడుస్తుంది అని చెప్పగానే అప్పుడు ఇలా అంటుంది ప్రభావతి, నేను నీకు ఆల్రెడీ చెప్పాను కదా, వాళ్ళు ఆల్రెడీ పెళ్లి చేసుకునేటప్పుడే తాళి కట్టిన తర్వాత చెప్పారు కదా మీ balu అన్నయ్య ఇంటికి రాకూడదు, కాల్ చేయకూడదని, మరి నువ్వెందుకు కాల్ చేసావు? నువ్వు కాల్ చేసావని అక్కడ మౌనికని సంజయ్ కొట్టి ఉంటాడు, నువ్వు తన జోలికి వెళ్లకుండా ఉంటే నీ చెల్లి అంత క్షేమంగా ఉంటుంది అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యం కూడా ఎంట్రీ ఇస్తాడు. సత్యం కూడా జరిగిన విషయం అంతా కూడా balu చెప్తాడు. అప్పుడు balu చెప్పిన మాటలన్నీ కూడా సత్యం, ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు, ఎందుకు అంత అతిగా ఆలోచిస్తున్నావురా, చెల్లి అక్కడ బాగానే ఉంటుందిలే, ఒకసారి కాల్ చేద్దాముండు అని కాల్ చేస్తారు. చేసినప్పుడు మాట్లాడదామని కాల్ ఆన్ చేసే టైంలో సంజయ్ మౌనికని తిడుతూ ఉంటాడు. ఆ మాటలన్నీ కూడా ప్రభావతి మరియు సత్యం వింటూ ఉంటారు. అప్పుడు balu చెప్పిందంతా నిజమే అని వాళ్ళకి అర్థమవుతుంది. వెంటనే వెళ్ళి మౌనికని తీసుకురావాలి అని అనుకుంటారు. వాళ్ళు అనుకొని వచ్చేద్దాము, వెళ్ళి మౌనికని తీసుకురావాలి అని బయలుదేరినప్పుడే అప్పటికే అక్కడ మౌనిక ఈ బాధలు భరించలేక తను సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలని తన చేతికి చాకుతో గాయం చేసుకుంటుంది. బ్లడ్ ఎక్కువగా పోతూ ఉంటుంది. సత్యం మరియు ప్రభావతి ఇంటికి రాగానే వాళ్ళ సంజయ్ వాళ్ళ అమ్మా నాన్న పలకరిస్తారు. వెంటనే మా కూతురిని చూడాలి, ఎక్కడ అంటే ఎందుకు అంత కంగారు పడుతున్నారు, మీ కూతురు మా దగ్గర క్షేమంగానే ఉంది అనగానే లేదు, మేము మౌనిక ఏడ్చినవి అవన్నీ మాటలు ఫోన్లో విన్నాము, సంజయ్ చాలా తిడుతూ ఉన్నాడు, వెంటనే మా కూతురిని పంపించేయండి అని అంటారు. అప్పుడు మౌనిక ఎక్కడ ఉంది అని పిలుస్తుంటే మౌనిక ఇది గాయం చేసుకొని బ్లడ్ కారుతూ చావు బతుకుల మధ్యలో ఉంటుంది. వెంటనే తన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అప్పుడు సత్యం మరియు ప్రభావతి అడుగుతారు, ఏమిటమ్మా ఏమయ్యింది, నిన్ను ఎవరైనా బాధలు పెడుతున్నారా, నువ్వు ఇష్టపడి కదా పెళ్లి చేసుకున్నావు, ఏం జరిగింది అంటే జరిగిన విషయం అంతా కూడా మౌనిక చెప్తుంది. balu అన్నయ్య ఎన్నిసార్లు చెప్పినా తను మంచివాడు కాదని చెప్పినా కానీ నేను వినలేదు, నాకు ఇలా జరగాల్సిందే, అమ్మ, గొప్పింటి సంబంధం అని కట్నం తీసుకోవటం లేదని డబ్బున్న సంబంధం అని ఇచ్చి చేశావు ఏమీ కనుక్కోకుండా. నేను కూడా నీ మాటలు నమ్మి పెళ్లి చేసుకున్నాను. balu అన్నయ్య ఎంత చెప్పినా వాదించినా నేను వినకుండా పెళ్లి చేసుకున్నాను. నాకు ఇలా జరగాల్సిందే అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. సత్యం కూడా ప్రభావతిలా అంటాడు, balu చెప్తూనే ఉన్నాడు వినకుండా డబ్బున్న సంబంధం గొప్పింటి సంబంధం అంటూ చేశావు. ఒక్కసారైనా ఆలోచించావా? మనం తప్పు చేశాము. balu మాట వింటే ఇప్పుడు నా కూతురు ఇలాంటి పరిస్థితి వచ్చేదా అని చెప్తాడు. అప్పుడు ప్రభావతికి ఏం మాట్లాడాలో తెలియక చాలా సైలెంట్గా ఉంటుంది. మరి తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. gundeninda gudigantalu serial latest updates గురించి మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరతాయి.